Rangareddy జిల్లా అబ్దుల్లాపూర్మెట్లోని మౌంట్ ఒపేరా థీమ్ పార్క్లో ఆర్ట్ ఫెస్టివల్ ఘనంగా నిర్వహించారు. సంస్థ చైర్మన్ శ్రీనివాస్, డైరెక్టర్ భవ్య నేతృత్వంలో జరిగిన ఈ ఫెస్టివల్ కు దేశం మాత్రమే కాకుండా విదేశాల నుంచి కళాకారులు వచ్చారు. 400 మంది అప్లై చేయగా 100 మందిని ఎంపిక చేశారు. విజేతలకు కూడా 1,50,000, 25,000 బహుమతులు అందించనున్నారు. ప్రతి సంవత్సరం ఫెస్టివల్ నిర్వహించనున్నట్టు చెబుతూ పెయింటింగ్స్ ను సంవత్సరానికి 3 లక్షల నుంచి వీక్షిస్తున్నారని శ్రీనివాస్ తెలిపారు.
16th, 17th మేలో పెట్టడం జరిగింది. ఈ ఆర్ట్ ఫెస్టివల్కి సంబంధించి డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ నుంచి నెంబర్ ఆఫ్ పర్సన్స్ రావడం, దగ్గర దగ్గర 200 మంది ఆర్టిస్టులు. వాళ్ళ న్యాచురల్ ఆర్ట్, వాళ్ళ స్కిల్, ఆర్ట్ అంటేనే స్కిల్ అండ్ ఇమాజినేషన్ రెండింటికి ఒక కాంబినేషన్ అది. వాళ్ళు చాలా గొప్పగా, ఈవెన్ రష్యా నుంచి ఒక పర్సన్ వచ్చారు అండ్ లండన్ నుంచి పర్సన్ వచ్చారు, మహారాష్ట్ర and Bengaluru and Tamil Nadu, different different parts of the country నుంచి. అట్లనే మన చేరియాల్ పెయింటింగ్ 700 ఇయర్స్ నుంచి ఒక ఫ్యామిలీ ఎవరైతే మన కాకతీయ డైనస్టీ టైం నుంచి చేస్తున్నారో వాళ్ళు ఇప్పటికి కూడా చేస్తూ ఉన్నారు. And you have come from which country?
She's based in London.
Yeah, she's come from London to perform her art. So ఇంత గొప్పగా మాకు మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా చాలా గొప్ప గొప్ప ఆర్టిస్టులు ఇక్కడ రావడం, నేషనల్ అవార్డు విన్నర్స్ వీళ్ళందరూ వచ్చి చేయడం జరుగుతుంది. And my daughter Bhavya, she has proposed this, she has brought this proposal to me. And ఈ ప్రపోజల్ రాగానే ఇమీడియట్గా I said, "Okay, we'll go ahead" అని చెప్పి చెప్పడం జరిగింది. ఆర్ట్ని ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో మేము చేస్తున్నాం. And every year we would like to keep this. And ప్రతి సంవత్సరం ఇంకొంచెం ఇంకొంచెంగా బెటర్గా ప్రైజ్ మనీని ఇంక్రీజ్ చేయడం. అండ్ ఆర్టిస్ట్ వచ్చేసేసి ఇయర్ ఎండ్ నుంచే we're also coming up with resort. And resort complete కాగానే వీళ్ళకి ఇక్కడే స్టేయింగ్ ఫెసిలిటీ ఇచ్చి, నెక్స్ట్ ఇయర్ నుంచి చాలా గొప్పగా ఆర్టిస్ట్ని ఎంతో ప్రేమతో బాగా చూసుకున్నాం అనేది మాకు వాళ్ళని చూసిన తర్వాత మాకు చాలా ఏదైనా వాళ్ళకి ఇంకా బెటర్గా ఇవ్వాలనే ఉద్దేశంతో we're going to continue this. And చాలా గొప్ప గొప్ప ఆర్టిస్టులు రావడం జరిగింది. And we never forget this. Thanks to all the media for covering this. Thank you.